భారతదేశంలో బాగా వెనుకబడిన జిల్లా, కరువు కాటకాలతో ఉన్న జిల్లా, నీటి వసతి అన్ని ప్రాంతాలకి లభించని జిల్లా అనంతపురంగా గుర్తించి స్పెయిన్కి చెందిన ఫెర్రర్ గారు, ఇంగ్లాండ్కి చెందిన అన్నే ఫెర్రర్ గారు, వారిద్దరు దంపతులు అనంతపురంలో 1969లో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అనే సంస్థని ఏర్పాటు చేశారు. స్పెయిన్లో 1,00,000 మందికి పైగా దాతలు ప్రతి నెల వారి ఆదాయంలో కొంత మొత్తం ఈ ట్రస్ట్కి అందిస్తూ ఉన్నారు. ఎక్కువ మంది సామాన్య కుటుంబాలు. ఫెర్రర్ కుటుంబం చేస్తున్న సేవలను గుర్తించి వారు దళిత, గిరిజన, బలహీన వర్గాల వారికి, రైతులకి, విద్యార్థులకి, అంగవైకల్యం చెందిన వారికి, అంధులకి, రకరకాల వ్యక్తులకి విద్య, వైద్యం, వ్యవసాయం, చెక్ డ్యామ్లు, నీటిపారుదల సౌకర్యాలు, గ్రామీణాభివృద్ధి విభిన్న రూపాల్లో సేవలు అందిస్తూ ఉన్నారు. బత్తలపల్లిలో వారు ఏర్పాటు చేసిన ఆసుపత్రి కొన్ని లక్షల మందికి వైద్య సహాయాన్ని అందిస్తూ ఉంది. అదేవిధంగా క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఒక స్టేడియంని అనంతపురంలో అభివృద్ధి చేశారు. క్రికెట్తో పాటు అనేక ఆటలని ప్రోత్సహించారు. ప్రభుత్వానికి సమాంతరంగా అనంతపురం జిల్లాలో అవి చెక్ డ్యాములు కావచ్చు, విద్యాలయాలు కావచ్చు, వైద్యాలయాలు కావచ్చు, నైపుణ్యాలను అందించే శిక్షణా కేంద్రాలు కావచ్చు, విభిన్న రూపాల్లో కృషి చేస్తూ ఉన్నారు. ప్రజల మన్ననల్ని పొందారు. గ్రామీణ అభివృద్ధికి చిరునామాగా మారారు. దాదాపు 3750 గ్రామాలకి వీరి సేవలు విస్తరించినాయి. ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాల్లో, తెలంగాణలో మరికొన్ని జిల్లాల్లో RDT కార్యక్రమాలని కొనసాగిస్తూ ఉన్నారు. విసెంట్ ఫెర్రర్ 1920లో స్పెయిన్లో జన్మించారు. వారు ఈ సేవలు అందిస్తూ అనంతపురంలోనే మరణించారు. వారు చేస్తున్న సేవల్ని వారి కుమారుడు మాంచో ఫెర్రర్ గారు కొనసాగిస్తూ ఉన్నారు. వారి భార్య అన్నే ఫెర్రర్ కూడా వారికి సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. భారతదేశంలో అత్యున్నతమైన సేవలు అందిస్తున్న స్వచ్ఛంద సంస్థ ఏదుందంటే మొదటి పాత్ర, మొదటి స్థానం RDTకి లభిస్తుంది. అనంతపురం జిల్లాలో ఈ కరువు కాటకాలని అధిగమించి అటు రైతులు, విద్యార్థులు, పేద వర్గాలు అభివృద్ధి చెందుతున్నాయంటే ఒక ప్రధాన కారణం RDT అని ప్రజలు చెప్పుకుంటూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో FCRI అనే హోం మంత్రి నేతృత్వంలో ఉన్న సంస్థ ఫారెన్ కంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ ద్వారా విదేశీ నిధుల్ని మన దేశానికి తీసుకురావటం, మన దేశంలో ఆ నిధులు ఎలా సక్రమంగా ఉపయోగపడుతున్నా లేదో చూడటం అనేది ఆ సంస్థ యొక్క లక్ష్యం. ఇటీవల RDT బత్తలపల్లిలో ఉన్న వైద్య సంస్థలో విదేశీ నిధులతో ఆ సంస్థ నడుపుతూ ఉన్నారు. కానీ కొంతమంది రోగులు చికిత్స పొందిన తర్వాత వారు అందించిన కొంత అదనపు సొమ్ముని RDT పేరుతోనే వేరే అకౌంట్లో వేయటం జరిగింది. అది కూడా RDT అకౌంటే, లోకల్ అకౌంట్. ఈ చిన్న టెక్నికల్ సమస్యని పట్టుకుని FCRI నేతృత్వంలో ఉన్న బ్యాంక్ అకౌంట్లో వేయకుండా మరొక బ్యాంక్ అకౌంట్లో వేశారనే పేరుతో FCRI ద్వారా విదేశాల నుంచి నిధులు సేకరించడానికి ప్రతి సంవత్సరం ఒక అప్లికేషన్ పెట్టుకోవాలి ఆ సంస్థ. ఈ సంవత్సరం RDT పెట్టుకున్న అప్లికేషన్ని తిరస్కరించడం జరిగింది. దీంతో అనంతపురం జిల్లాలో ముఖ్యంగా ప్రజలు చాలా ఆందోళనకు గురవుతూ ఉన్నారు. ఆంధ్ర, తెలంగాణలో అనేక ప్రాంతాల్లో సుమారు 3800 గ్రామాల్లో వారి కార్యక్రమాలు విస్తరిస్తే ఆ గ్రామాల ప్రజలందరూ ఆందోళన చెందుతూ ఉన్నారు. 69 నుంచి 2025 అంటే సుమారు 60 సంవత్సరాల పాటు ఈ సంస్థ అత్యున్నత సేవలు అందిస్తుంటే వారికి ఇచ్చిన బహుమతి ఏంటంటే వారు పెట్టుకున్న అప్లికేషన్ని తొలగించడం. టెక్నికల్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ సమస్య పరిష్కారానికి ఆ అకౌంట్ నుంచి అమౌంట్ మళ్ళీ అకౌంట్కి ఏమని చెప్పడం కానీ, లేదా ఇంకొక మార్గం సూచించడం కానీ చేయాలి. కానీ లక్షలాది మంది స్పెయిన్ ప్రజలు భారతదేశంలో అతి బాగా వెనకబడిన అనంతపురం లాంటి జిల్లాలకి సేవలు అందిస్తున్నారని చెప్పనే సంతోషంతో వారు దాతలుగా మారి మనకి సహాయం చేస్తూ ఉంటే ఆ సహాయాన్ని కేంద్ర హోం డిపార్ట్మెంటు ఆపటం అనేది దురదృష్టకరం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని అమిత్ షాతో మాట్లాడి ఈ టెక్నికల్ సమస్యని పరిష్కరించి స్పెయిన్ నుంచి వచ్చే నిధులు కొనసాగేటట్టుగా కృషి చేయాలని చెప్పని Jana chaitanya vedika కోరుకుంటుంది.